Hi friends, welcome to Aasrithaa's creation. ఈరోజు మరొక మంచి టిప్తో వచ్చానండి. తాటి నుంజలు మనందరికీ ఇష్టమే, కానీ వాటిపై నుండి తొక్క తీయడం అంటే చాలా ఇబ్బంది పడతాం. ఎందుకంటే తీసే క్రమంలో మన గోర్లే గుచ్చుకొని బాగా నొప్పి పెడుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా షార్ప్ ఎడ్జెస్ ఉండే స్పూన్ తీసుకొని తీసామంటే పైనుండే తొక్క అంతా నీట్గా వచ్చేస్తుంది. అదేవిధంగా తాటి నుంజ వేస్ట్ కాకుండా ఉంటుంది. అంటే ఆ తొక్కకు తాటి నుంజ అంటుకొని పోకుండా నీట్గా తీసుకోవచ్చు. మనకు చేతికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఈజీగా తీసుకోవచ్చు. అదేవిధంగా పీలర్తో కూడా తీసుకోవచ్చండి, అది కూడా బాగా వర్కౌట్ అవుతుంది. ఈ రెండిట్లో మీకు ఏది ఇష్టమైతే అలా చేయండి. తాటి నుంజలు చాలా మంచివండి, మన శరీరానికి ఎంతో హెల్ప్ చేస్తాయి. వేడి నుంచి రక్షించడమే కాదు, దీనిలో ఉండే ఫైబర్ కంటెంట్ వల్ల మన జీర్ణ వ్యవస్థ కూడా చాలా మేలు జరుగుతుంది. డయాబెటీస్ ఉండే వాళ్ళు కూడా ఎన్నైనా తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. దీంట్లో షుగర్ ఏమీ ఉండదు, దానివల్ల చక్కగా డయాబెటిక్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు. దీంతో ఒక మంచి స్వీట్ కూడా చేయొచ్చండి. ఇది పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తింటారు. ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. తాటినుంజలు మన హెల్త్కి ఎంత మంచి చేస్తాయో దానిపైన ఉండే తొక్క కూడా అంతే మేలు చేస్తుందండి. ఈ ఈ తొక్కతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ తొక్క మన స్కిన్కి చాలా మేలు చేస్తుంది. సమ్మర్లో వచ్చే చెమటకాయల నుంచి, చెమట పొక్కుల నుంచి కూడా రక్షణ కల్పిస్తుంది. ఈ తొక్కతో రుద్దుకున్నామంటే చెమటకాయలు పోవడమే కాదు, చెమటకాయలు రాకుండా కూడా హెల్ప్ చేస్తాయి. అదేవిధంగా ఈ తొక్కల్ని మనము మొక్కలకు కూడా ఇవ్వచ్చు. మొక్క మొదట్లో వేసామంటే ఎండ నుంచి రక్షణగా పనిచేస్తుంది. అదేవిధంగా కోకోపిట్ ఏ విధంగా అయితే వర్కౌట్ అవుతుందో అదేవిధంగా మొక్కలకు ఈ తొక్క ఉపయోగపడుతుంది. మట్టి గుల్లబారడానికి కూడా బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఈ విధంగా ఈజీగా మనము ఎన్ని ఎన్ని తాటి నుంజలైనా ఈ విధంగా ఒక స్పూన్ ఉంటే చాలు, చక్కగా ఈజీగా తొక్కలనంతా తీసుకోవచ్చు. మన చేతులకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, గోర్లకు కూడా ఇబ్బంది ఉండదు. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఈ తాటి నుంజలు అనేది ఇష్టము, అదేవిధంగా మీరైతే ఏ విధంగా ఈ తాటి నుంజలు ఒలుస్తారో కూడా ఒక కామెంట్ చేయండి. అదేవిధంగా దీంతో మంచి మంచి రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. అవి హెల్త్కి కూడా చాలా మేలు చేస్తాయి.
ఇదేనండి ఈరోజు video.
Thank you for watching.